అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఆకలి, ఏదైనా స్నాక్స్ పెట్టమ్మా అని అడుగుతుంటారు కదా. ఇంట్లో ఏం లేనప్పుడు దోసల పిండి ఉంటే ఇలా చిన్న బోండాల్లాగా అయితే మనం వేసుకోవచ్చు. క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంటాయి, అస్సలు ఆయిల్ పీల్చవు, పునుగుల కన్నా టేస్టీగా ఉంటాయి. ఈసారి మీరైతే ట్రై చేయండి. దోశలకి పిండి నానబెట్టుకునేటప్పుడు మనం టూ డేస్ కానీ వేసుకుంటాం కదా. ఫస్ట్ డే వేసేదానితో మంచిగా రాదు, సెకండ్ డే అయితే పిండి పీలుస్తుంది కాబట్టి కొంచెం బోండాలు తినేటప్పుడు పుల్లగా ఉంటే టేస్ట్ ఉంటుంది. పిండి పులవకపోతే కొంచెం పెరుగు అయితే వేసుకోండి ఇందులో. నేను ఇందులోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఓమా, కొద్దిగా వంట సోడా వేసి ఇందులోకి టేబుల్ స్పూన్ బియ్యపిండి వేస్తామన్నమాట. దోసల పిండి మరీ పల్చగా ఉంటుంది కదా, బోండాలు అయితే సరిగా రావు. కొద్దిగా బియ్యపిండి వేసి మరీ గట్టిగా మరీ మెత్తగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకొని పిండి కలిపిన తర్వాత బోండా వస్తుందో లేదో ఒకసారి పిండి అయితే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా మనం ఈ పిండిని ఆయిల్లో ఎన్ని పడితే అన్నీ ఒకేసారిగా అయితే వేసుకోవచ్చు. వేసిన వెంటనే కదపకండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కంటిన్యూస్గా ఒక రెండు మూడు నిమిషాలు మనం కలిపామంటే ఎక్కడైనా అతుక్కుపోయిన బోండాలు ఉంటే ఊడిపోయి వస్తాయన్నమాట ఈజీగా. ఇందులో బియ్యపిండి ఎక్కువ ఉంటుంది కాబట్టి బోండాల్లో తొందరగా కలర్ వచ్చేస్తాయి. బోండాలు అన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే ఏం పట్టుకోదు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసినా, ఎందుకంటే లోపల పచ్చిగా ఉంటుంది, పైన కలర్ వచ్చేస్తుంది, వేయగానే నల్లగా అయిపోతాయి బియ్యపిండి వల్ల. అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి అని చెప్తున్నా, అది మాత్రం గుర్తుపెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఫ్రై అయిపోయిన బోండాలు నేనైతే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. వీటిని అలాగైనా తినేయొచ్చు మనము, లేదా పల్లీ chutney, tomato chutney, sambar, non veg ఉంటే చికెన్తో పాటు దేంతోనైనా తినేయచ్చు. ఏమి లేకపోయినా అలాగే తినేయచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. నేను మీకు ఇక్కడ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. లోపల అసలు పచ్చిగా అయితే ఉండదు, మంచి క్రిస్పీగా అయితే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.